దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించబోతున్నాం. ఈ ఉదయకాలమున దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడబోతుంటున్నాడు. నా మాట అగ్ని వంటిది కాదా? యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో నా మాట అగ్ని వంటిది కాదా అని దేవుడు ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. దేవుని మాట జీవము కలిగినది, దేవుని మాట బలమైనది, దేవుని మాట సమస్తమును సరిచేయగలిగినది. దేవుని వాక్యము మాట అగ్ని వంటిది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అగ్ని, ఈరోజు అగ్ని ద్వారా నీ జీవితాన్ని బాగు చేసుకోబోతుంటున్నావు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని రాయబడి ఉంది. ఆ వాక్యమైన దేవుడు మరి ఆయన మన జీవితాలలో అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను చేయడానికి సంసిద్ధుడై ఉంటున్నాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే దేవుడు వెలుగు కమ్మని పలుకగా, అంటే దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా అది కార్యాన్ని చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ కార్యాన్ని చేసే ఆ వాక్యము ద్వారా మన జీవితాలను మనము బాగు చేసుకొని అనేక అద్భుతాలను, అనేక ఆశ్చర్య కార్యాలను, అనేక మహత్కార్యములను మనము పొందుకుంటామని దేవుడు మరొక్కసారి నూతన దినమున ఆయన మాట్లాడుతుంటున్నాడు. మన ఆ మన యొక్క జీవితాలలో ఏదైతే వ్యర్థంగా ఉందో, ఏదైతే దేవుని చిత్తము లేక ఉందో దానిని ఈరోజు వాక్యం అనే అగ్ని ద్వారా దేవుడు పరిశుద్ధపరచబోతుంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునిగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుని వాక్యము అగ్ని వంటిది కాదా? నీ యొక్క జీవితంలో అగ్ని, మనమందరము కూడా అగ్నిని రోజు చూస్తాము కదా. స్టవ్స్ అంటిస్తాము, చలి అయినప్పుడు ఎక్కువ చలిమంట వేసుకుంటాము. అగ్ని ప్రతి ఒక్కరి జీవితంలో అవసరం, ఫైర్ ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ యొక్క వాక్యము కూడా అగ్ని వంటిది. ఇది మన జీవితాలలో కార్యాన్ని చేస్తుంది. నా దేవుని బిడ్డలారా, ప్రియమైన వాళ్ళారా, అగ్గి వెలుగునిస్తుంది, అగ్గి వెచ్చదనం ఇస్తుంది. ఆ వెలుగులో చీకటి పారద్రోలబడి ఆ వెలుగులో మనము భద్రతగా, సెక్యూర్గా మనం ఉంటాం కదా. చీకటిలో ఉండడానికి ఎవరు ఇష్టపడరు, కానీ వెలుగులో ఉండాలని మనం అందరం ఇష్టపడతాం. అదే రీతిగా ఈ వాక్యం అనే అగ్గి నిన్ను వెలుగులో ఉంచుతుంది, నీకు ఆదరణ కలిగిస్తుంది, నీకు వెచ్చదనాన్ని ఇస్తుంది, నీకు మార్గాన్ని చూపిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు కదా. దీపము అంటే అగ్గి.
ఆ అగ్ని నీ పాదములకు దీపముగాను నీ త్రోవకు వెలుగుగాను ఉండి నీ జీవితములో నిన్ను అనేకమైన మేలును చేస్తూ నిన్ను సరిచేయడానికి వాక్యమైన దేవుడు ఈ ఉదయకాలం ఇష్టపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరము కూడా ఎన్నో మార్గాల గుండా మనం వెళ్తూ ఉన్నాము, ఎన్నో రకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటున్నాము. ఏ ఏ డైరెక్షన్ లో మనం వెళ్ళాలని మనం ఆలోచిస్తున్నప్పుడు ఈ వాక్యమైన దేవుడు, ఈ వాక్కైన దేవుడు మనలను సరి అయిన మార్గంలో నడిపించడానికి ఆయన సంసిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, కొన్నిసార్లు మన జీవితాలలో మనము కొన్ని కావాలని ఇష్టపడతాం కదా. ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు చలికాలం కదా, ప్రతి ఒక్కరు వెచ్చగా ఉండాలని ఆశపడతాం. నేను మొన్న చాలా గ్రామాలకు నేను వెళ్ళినప్పుడు, మరి సువార్తను ప్రకటించడానికి కేరళకి మేము వెళ్ళినప్పుడు చాలా దగ్గరలా మనుషులు ఏం చేశారంటే గుంపులుగా చేరి కొన్ని దగ్గరలా చలిమంట వేసుకొని ఆ చలిమంటలో వాళ్ళు కూర్చున్నారు. ఎందుకు? ఆ చలిమంటలో, ఆ ఫైర్ ప్లేస్ లో వాళ్ళు కూర్చున్నప్పుడు వారికి ఏమైతుందంటే ఆ చలి నుండి వెచ్చదనం కలుగుతుంది. ఆ యొక్క అగ్ని మంటలో వెచ్చదనం కలుగుతుంది. దూరం ఉండేకి ఇష్టపడరు, ఇంకా దగ్గర దగ్గరకే వెళ్ళి ఆ అగ్గి దగ్గర కూర్చుంటారు. ఎందుకంటే బాగా వేడిగా ఉంది, బాగుంది, నాకు ఇక్కడ బాగా వెచ్చదనం ఉంది కదా, ఈ వెచ్చదనంలో నేను కూర్చుంటానని వారు క్లోజ్ గా అగ్గి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాం నేను గమనించాను. అదే రీతిగా నా ప్రియమైన వారులారా, ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి దగ్గరగా ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకొని ఉంటారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని వారి జీవితంలోనికి అనుమతించే వాక్యము ద్వారా వాళ్ళు బలపడాలని ఆశపడతారో అట్టి వారికి దేవుడు ఏ రీతిగా అయితే చల్లదనం చల్ల చల్లగాలిలో ఉన్నప్పుడు నీకు వెచ్చదనం కలిగిస్తుందో, నీ జీవితంలో ఈ వాక్యమైన దేవుడు ఈ వాక్యము నీకు వెచ్చదనమునిచ్చి నిన్ను ఆదరించి నిన్ను బలపరిచి నీకు సహాయము చేసి నిన్ను నడిపిస్తుంది ఈ వాక్యము. హల్లెలూయా. ఆయన వాక్యం అనగా ఆయన మాట. నీ ఉదయం నువ్వు లేచి వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు నీతో మాట్లాడినట్టుగా నువ్వు అనుభవిస్తావు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడని ఒక నమ్మకం నీలో కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క అగ్ని ద్వారా, ఆ వాక్యము ద్వారా నీకు ఆదరణ కలుగుతుంది, నీకు ఒక ప్రోత్సాహము కలుగుతుంది, నీకు ఒక భద్రత కలుగుతుంది. ఈ వాక్యము నీ జీవితంలో, నీ దుఃఖములో నుండి, నీ శ్రమల్లో నుండి, నీ బాధల్లో నుండి, నీ బలహీనతల్లో నుండి, నీ వేదనలో నుండి నిన్ను రక్షించి నిన్ను కాపాడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వాళ్ళారా, వాక్యమైన దేవుడి ఉదయ కాలమున నిన్ను ఆదరించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. వాక్యము అగ్ని వంటిది. హల్లెలూయా. ఈ వాక్యం ఏం చేస్తుందంటే చొచ్చుకొని పోయి ప్రతి విధమైన బలమైన మరి ఎటువంటి లోహమును కూడా అది కరిగిచ్చేస్తుంది. చాలా మటుకు మనం అందరము కూడా బంగారు అంగళ్ళకు మనం వెళ్తూ ఉంటాం.
ఇనుప ఇనుప ముట్లను సామాన్లను చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బలమైన ఇనుమును కానీ ఆ బలమైన యొక్క బంగారును కానీ దేని చేత వారు సరి చేస్తారంటే కేవలము అగ్ని ద్వారా. అగ్నిలో పుటము వేసి ఆ యొక్క బంగారును బాగా కరిగించి దానిని ఏ రీతిగా కావాలో ఆ రీతి అయిన ఆభరణను వారు తయారు చేసుకుంటారు. లేక ఒక ఇనుపు ముక్కను తీసుకొని దానిని బాగా కాల్చి దాన్ని కొట్టి దాన్ని సరిచేసి ఏ రీతిగా అయినా ఆ ఒక వస్తువు కావాలో, అది కత్తి కావచ్చు, గొడ్డలి కావచ్చు, చెలికి కావచ్చు, గడారు కావచ్చు, ఏది కావాలో ఆ యొక్క లోహము ద్వారా దానిని తయారు చేసుకుంటారు. అది బెండ్ కావడానికి, అది ఏ రీతిగానే షేప్ కావడానికి అగ్ని ద్వారానే ఆ యొక్క లోహాలను వాళ్ళు కాలుస్తారు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యము ఎటువంటి బలమైన, ఎటువంటి శక్తివంతమైన, ఎటువంటి పవర్ఫుల్ అయిన లోహమును లేక ఎటువంటి దానినైనా కూడా కరిగింప చేయగలిగిన శక్తి ఉంటున్నది ఈ వాక్యానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యము అమూల్యమైనది, ఈ వాక్యము బలమైనది, ఈ వాక్యము ధైర్యమునిచ్చేది, ఈ వాక్యము సరిచేయనదై ఉంటున్నది. నా ప్రియమైన వారులారా, ఈ అగ్ని వంటి ఈ యొక్క వాక్యమును మన జీవితంలో మనం ఉంచుకునే వారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్త పదైదో అధ్యాయం మూడవ వచనములో, నేను మీతో చెప్పిన చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. ఆ యొక్క మెటల్స్ ను ఏ రీతిగా అయితే అగ్నితో కాల్చి ప్యూరిఫై చేస్తారో, యేసయ్య మాటను బట్టి ఇప్పుడు మనము పవిత్రులమై ఉంటున్నాం. ఆయన వాక్యాన్ని బట్టి మనం పవిత్రులమై ఉంటున్నామని దేవుడు మరి ఒక్కసారి మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, అగ్నికున్న గుణం ఏమో తెలుసా? సమస్తాన్ని దహించి వేస్తుంది, సమస్తాన్ని కాల్చి వేస్తుంది. ఈ రోజు ఈ వాక్యం అనే అగ్గి ఏదైతే నీ కుటుంబంలో వెలుగునిస్తుందో, నీకు వెచ్చదనమనిస్తుందో, నీ ఆహారము వండుకోవడానికి సహాయం చేస్తుందో, ఈ అగ్గి ఏదైతే నిన్ను నీకు అన్ని అన్ని విషయాలలో సహాయపడుతుందో, ఈ అగ్నికున్న గుణం ఏమో తెలుసా? అది కాల్చివేయగలిగిన శక్తి ఉంది. కాబట్టి నీలో ఉన్న ప్రతి అపవిత్రతను, నీలో ఉన్న ప్రతి దానిని ఈ అగ్ని ఈ ఉదయకాలం కాల్చివేయబోతుంది. అంటే వాక్యము నీ జీవితంలో సరిచేయబోతుంది నేను. హల్లెలూయా. అదే రీతిగా నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యము ద్వారా మనము ఎన్నో మేలను మనం పొందుకోవచ్చు. వెలుతురునిస్తుంది, నీకు వెలుగునిచ్చి నీవు ఏ మార్గంలో నడవాలో ఆ మార్గంలో నడిపిస్తుంది ఈ వాక్యము. కాబట్టి ఈ వాక్యమును నీ జీవితంలోనికి నువ్వు విడుదల చేయి. ఈ వాక్యము నీ జీవితంలో పని చేయడానికి నువ్వు అనుమతించాల్సిందిగా పరిశుద్ధాత్మదేవుడి ఉదయకాలం కోరుకుంటున్నాడు. నా వాక్యము అగ్ని వంటిది కదా, నీలో ఉన్న ప్రతి ఒక్క అన్వాంటెడ్ ఏదైతే దేవుని చిత్తము లేక నీ జీవితంలో ఉందో దానంతటిని ఈరోజు ఈ వాక్యము కాల్చివేసి నిన్ను పవి పవిత్రునిగా, పరిశుద్ధురాలిగా, పరిశుద్ధునిగా చేయడానికి వాక్యం ఇష్టపడుతుంది. వాక్యమైన దేవుడు అనగా యేసయ్య. హల్లెలూయా. ఆ వాక్యమైన దేవుడు ఈ ఉదయ కాలంలో నిన్ను బలపరిచి నీ జీవితంలో కార్యాన్ని చేయబోతుంటున్నాడు. కాబట్టి ఈ నీ జీవితంలో ప్రతి ఉదయమే మొదటి స్థితి, మొదటి సమయము, మొదటి గడియ వాక్యానికి నువ్వు ఇవ్వాలి. అంటే యేసయ్యకు నువ్వు ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నిన్ను సరి చేస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను పోషిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవుని వైపు చూడండి, వాక్యాన్ని చదవండి, వాక్యానికి చోటు ఇవ్వండి. అదే యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై తొమ్మిది అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా? నా మాట బండలను బద్దలు కొట్టే సుత్తి వంటిది కాదా? ఎటువంటి రాయి నైనా సుత్తి పగలగొట్టగలుగుతుంది. వాక్యము ఎటువంటి కఠినమైన హృదయాన్ని కూడా మార్చగలుగుతుంది. కాబట్టి అటువంటి శక్తివంతమైన వాక్యమును నీ జీవితంలోకి నువ్వు అనుమతించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ హృదయం అనే తలుపును తెరచు, వాక్యానికి చోటివ్వు, యేసయ్యకు చోటివ్వు. నిన్ను ఆయన సరిచేసి పరిశుద్ధపరిచి నూతనపరిచి నీ ద్వారా దేవుడు కార్యాన్ని చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి అగ్ని అగ్ని వంటి వాక్యము, బండను బద్దలు కొట్టే సుత్తి వంటి వాక్యానికి మనం చోటిద్దాం. ఎన్నో వాటికి మనం చోటిస్తున్నాం కదా, ఎన్నో మాటలకు మనం చోటిస్తున్నాము కదా. కానీ సజీవమైన, జీవమైన, బలమైన ధైర్యమునిచ్చి ఆదరించే వాక్యానికి మనము చోటివ్వాలి. ఆ వాక్యము మనలో ఉన్నప్పుడు మన జీవితాలలో మేలును మనము చూస్తాం. ఆ వాక్యమునకు మనము చోటివ్వాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంతమందికి వాక్యం కావాలని ఉదయకాలం ఆశపడుతున్నారు? ఎంతమంది మొదట మీరు లేచి బైబిల్ వాక్యాన్ని చదవగలుగుతున్నారు? ఎంతమంది మీరు లేచి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించగలుగుతున్నారు? ఎంతమంది దేవునితో మీరు సహవాసం చేయగలుగుతున్నారు? నా ప్రియమైన వార్లారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ ఇంకా మూడు నాలుగు రోజులు మాత్రమే ఉంది. మరొక నూతన సంవత్సరాన్ని మన జీవితంలో మనం చూడబోతున్నాం. ఇంకా మార్పు లేకుండా, ఇంకా దేవునికి చోటు ఇవ్వకుండా, ఇంకా ఇంకా వాక్యాన్ని చదవకుండా, ఇంకా ప్రార్థన లేకుండా లోకానుసారమైన జీవితం మనం జీవిస్తున్నట్టే నట్టయితే మన జీవితాలలో మేలు మనం చూడలేము. కాబట్టి బ్రతుకును మార్చుకుందాం, అలవాట్లు మార్చుకుందాం, పద్ధతులు మార్చుకుందాం, వాక్యముకు మనం చోటిద్దాం. ఎక్కడ వాక్యమో అక్కడికి పరిగెత్తుదాం. ఎక్కడ దేవుని స్వరం వినబడుతుందో అక్కడ మనము మోకరించి దేవుని స్వరాన్ని మనం విందాం. వాక్యము నిన్ను పరిశుద్ధపరచబోతుంది ఉదయకాలం. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.